నెల్లూరు జైలులో రిమాండ్లో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని పరామర్శించడం కోసం వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వచ్చారు. పరామర్శించిన తర్వాత మీడియాతో మాట్లాడారు. మీడియాతో మాట్లాడి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఏ విధంగా జైల్లో నిర్బంధించారు అనే విషయాల దగ్గర నుంచి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి హింసాత్మక సంఘటనలు, కక్షపూరితమైన దాడుల మీద కూడా వైసీపీ అధినేత చాలా అగ్రెసివ్గానే మాట్లాడారు. మొదట పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి గురించి మాట్లాడుతూ, ఈవీఎం ధ్వంసం కేసులో కాదు ఆయన ఉన్నది, ఆయనకు బెయిల్ వచ్చింది, అందులో కక్షపూరితంగా 307 ఒక సిఐని, నారాయణ స్వామి చౌదరి అనే ఒక సిఐని చంపే ప్రయత్నం చేశాడు అని చెప్పి 307 మర్డర్ అటెంప్ట్ అని చెప్పి కేసు పెట్టారు. ఎంత విడ్డూరం అంటే ఆ సిఐ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇద్దరు ఎదురెదురు కూడా పడలేదు కారంచేడు అనే ఊరిలో. ఆడ గొడవ జరుగుతోంది, దళితులను అడ్డుకుంటున్నారు అని చెప్పి తెలిస్తే ఒక ఎమ్మెల్యే అక్కడికి పోయే ప్రయత్నం చేస్తే ఆయన ఊరికి ఎంటర్ అయ్యే దగ్గర ఉన్నారు, దళితవాడ ఊరు దాటుకున్న తర్వాత అటు సైడ్ ఉంది, సిఐ అటు సైడ్ ఉన్నాడు, అటు సైడ్ గొడవ జరుగుతూ ఉంది. ఇక్కడే పిన్నెల్లిని అడ్డుకున్నారు, ఇక్కడ నుంచి వచ్చేసారు ఇక్కడికే. కానీ ఎక్కడో ఉన్నటువంటి సిఐని ఇక్కడ నుంచి రామకృష్ణారెడ్డి చంపే ప్రయత్నం చేశాడట. కామెడీ. 14వ తేదీ ఈ సంఘటన జరిగితే మే 14, 17 నుంచి 20 వరకు సిట్టు కూడా ఏమీ చేయలే, ఈ అంశం ప్రస్తావించగానే ప్రస్తావించలే. తర్వాత 23వ తేదీ సిఐ కేసు పెట్టాడట. 23వ తేదీ ఆ సిఐ కేసు పెడితే ఇప్పుడు అరెస్ట్ చేశాడట, నిర్బంధించారు కంప్లీట్గా, తప్పుడు కేసులతోటి, సంబంధం లేని కేసులో నిర్బంధించారని చెబుతూ, మరొక వైపు వైసీపీకి ఓటు వేసిన వాళ్ళ మీద, సానుభూతి పరుల మీద, అభిమానుల మీద, నాయకుల మీద దాడులు విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి. దాడులు విధ్వంసాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిదీ చూస్తూ ఉన్నాం. ప్రతి పాపం కూడా పండుతుంది, ప్రతి పాపం లెక్క పెట్టుకుంటాం, జనం కూడా లెక్క పెట్టుకుంటారు. ప్రతి పాపం కూడా పండే రోజు వస్తుంది. 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు కులం చూడలే, మతం చూడలే, ప్రాంతం చూడలే, పార్టీ చూడలే, ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకం అందించాం, ప్రతి ఒక్కరికి మంచి చేయాలి అని చెప్పి మాత్రమే ఆలోచించాం. కానీ చంద్రబాబు ఇప్పటికే ఈ 25 రోజులు చేసింది చాలు, ఇకనైనా ఆపే. ఒక విషపు సంప్రదాయానికి బీజం వేస్తున్నావు, ఒక విషపు చెట్టును నాటుతూ ఉన్నావు. నాయకుడిగా మనం నాటే చెట్లే భవిష్యత్తు తరానికి అవే మహావృక్షాలు అవుతాయి. మేం ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే చెట్టు నాటాం, ప్రతి ఒక్కరికి మంచి చేయాలనే చెట్టు నాటాం. నీవు కక్షపూరితంగా దాడులు, హింస అనే చెట్టు నాటుతూ ఉన్నావు. ఎల్లకాలం ప్రభుత్వం నీది కాదు, రోజులు ఎప్పుడూ నీకే అనుకూలంగా ఉండవు. రేపు నీ కార్యకర్తలకు కూడా ఇదే జరిగే పరిస్థితి వస్తుంది. గుర్తుపెట్టుకో, ఈ రోజు నువ్వు వేస్తున్న నాటుతున్న విషపు బీజం, ఆ బీజాన్ని ఇప్పటికైనా ఆపే. లేకపోతే నీ చెట్టే, నువ్వు నాటే విత్తనమే చెట్టై ఆ విషపు సాంప్రదాయం పెరిగితే రోజులు నీవి కాదు, ఎప్పుడూ ప్రభుత్వం నీది కాదు. ఆ విషపు సాంప్రదాయానికి నీవే బీజం వేసినట్లు అవుతావు. మేము ఇప్పటికైనా ఆపేయమని చెప్పి నిన్ను కోరట్లేదు, హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రతి పాపం పండుతుంది, నీ పాపం నీ కార్యకర్తల వరకు వెళ్ళి అవుతుంది. ఎవరైతే ఏదో రెడ్ బుక్ పట్టుకొని చంద్రబాబు స్థాయిలో చంద్రబాబు, లోకేష్ స్థాయిలో లోకేష్, నాయకుడి స్థాయిలో నాయకుడు, కింద గ్రామ స్థాయి వరకు ఎవరైతే పట్టుకొని తిరుగుతూ ఉన్నారో అందరిది కూడా పండుతుంది. పద్ధతి కాదు. నాయకుడిగా మనం మంచిగా ఉండాలి. మేము మంచి చేశాం, మేము మంచి చెయ్యలేదని చెప్పి ఓడిపోలే. నీవు ఇంకేదో అని చెప్పి ఒక మోసం మాయతోటి ఏదో గెలిచారు. ఒకవేళ నువ్వు ఇంకేదో చేస్తానని చెప్పి మాట ఇచ్చావు, ప్రజలకు ఏదైతే చెప్పావో 18 ఏళ్ళు నేను నా సోదర సోదరీమణులకు డబ్బులు ఇస్తాను ఇవ్వు. స్కూళ్ళు వెళ్తున్నారు పిల్లలు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి ఇస్తాను ఇవ్వు. రైతన్నలకు పంటలు పెట్టుకోవాలి, రైతు భరోసా ఇవ్వు. 3 సిలిండర్లు ఇస్తాను ఇవ్వు. పాలన పాలనలాగా చేయి, కాదు కూడదు అని చెప్పి ఈ విషయం పెరిగితే పెరుగుతుందేమో. నీలాంటి ఇట్లాంటి వాటికి భయపడే రకాలు కాదు, భయపడం కూడా. కానీ ఇంతకు మించిన రిఫ్లెక్షన్ వస్తుంది. ఇప్పుడు చెట్టు మొక్కలు నాటుతున్నావు, మహావృక్షాలైతే తర్వాత వచ్చే ప్రభుత్వాలు ఇవే కంటిన్యూ చేస్తే ఎలాంటి సాంప్రదాయాన్ని ఆంధ్రప్రదేశ్లో పెంపొందిస్తున్నావో చూసుకో. ప్రజలందరూ కూడా దీని మీద మాట్లాడండి. ఇది పద్ధతి కాదు, పద్ధతిని కాదు అన్నదాన్ని కాదని చెప్పండి. ఇటువంటిది ఆంధ్రప్రదేశ్కు మంచిది కాదని చెప్పండి. ఈ దుర్మార్గాలు ఆపేయమని చెప్పండి. ఎమ్మెల్యేల కార్లు రూఫ్లు ఎక్కి జేసీబీలు తీసుకొని కూల్చేసే సాంప్రదాయాలేంటి? రాజకీయ కక్షపూరితమైన దాడులేంటి? ఇళ్ళకు పోయి కొట్టడాలేంటి? ఆస్తులు ధ్వంసం చేయడాలేంటి? ఏం అటువంటి విష బీజం నాటుతున్నారా? అధికారం శాశ్వతమా? రోజులు ఎప్పుడు అనుకూలంగా మీకే ఉంటాయా? ఇవన్నీ ఆపేయమని చెప్పి నేను కోరట్లే, నేను హెచ్చరిస్తూ ఉన్నా. ఆపేయకపోతే జరగబోయే పరిణామాలకు చంద్రబాబే బీజం నాటిన వ్యక్తి అవుతాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా అగ్రెసివ్గానే మాట్లాడారు.